హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు అనేది వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మనం కొంచెం మోడల్గా బ్లౌజ్ని బోట్ నెక్ విత్ కొండ నెక్ ఎలా కటింగ్ చేసుకోవాలి అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చాలా ఈజీ అండ్ సింపుల్గా నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తానండి. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం అవ్వదండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను అప్లోడ్ అనేది చేస్తాను. ఈ వీడియో కంటిన్యూ చేస్తే ఎక్కువ లెంత్ అనేది అయిపోతుందండి, కాబట్టి నేను ఓన్లీ కటింగ్ మాత్రమే పెడుతున్నాను ఈ వీడియోలో. ఇప్పుడు వచ్చేసి కింద సమా ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని కటింగ్ అనేది చేసేసేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకు హెచ్చు తగ్గులు అనేది వస్తుంటాయి. ఆ హెచ్చు తగ్గులు అనేది లేకుండా సమానంగా అనేది ఉంటుంది. ఇలాగా క్లాత్ని కట్ చేసేసుకోవడం వల్ల ఒక లైన్ అనేది వేసుకొని, లేదు మనం అలానే డైరెక్ట్గా కట్ చేస్తాం అనుకుంటే డైరెక్ట్గా కానీ మీరు కటింగ్ అనేది చేసుకోవచ్చు. బిగినర్స్కి డైరెక్ట్గా కట్ చేస్తే ఎత్తు తగ్గులు అనేది వస్తూ ఉంటుందండి, కాబట్టి ఈ విధంగా ఒక లైన్ అనేది వేసుకొని కట్ చేసుకోవడం వల్ల సమానంగా ఉంటుంది. ఈ విధంగా ఇది వచ్చేసి నేను ఫ్రంట్ హుక్స్ బ్లౌజ్ అండి, కాబట్టి ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు అనేది పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్, అలాగే ఓపెన్స్ వచ్చేసి నాకు ఎదురుగా అనేది నేను పెట్టుకున్నాను. అలా అదే విధంగా మనకి బ్యాక్ హుక్స్ అనుకోండి, అప్పుడు మనకు ఓపెన్స్ వచ్చేసి మన వైపు ఉంటుంది, ఫోల్డింగ్ వచ్చేసి మనకు ఎదురుగా ఉంటుంది. ఈ విధంగా అనేది పెట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడు వచ్చేసి మనం ఓపెన్స్ వచ్చేసి మనకు ఎదురుగా పెట్టుకున్నాము, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు పెట్టుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనము కింద షేప్ బెల్ట్ కానీ లేదంటే ఇన్విజిబుల్ వేసుకుంటే ఇన్విజిబుల్ స్టిచ్ అండి, లేదంటే షేప్ బెల్ట్ కానీ సారీ బ్యాక్ బెల్ట్ కుట్టుకున్న వాళ్ళు ఉంటారు, దానికి ఖర్చు కోసం అన్నమాట. ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చుకు అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవుని చూసుకోవాలి. అది ఎలా చూసుకోవాలి బ్లౌజ్ పొడవుని? చాలా మందికి డౌట్ అనేది ఉంటుందండి. అది ఎలా చూసుకోవాలో ఈ వీడియోలో నేను చెప్తానండి. చూడండి, ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని నీట్గా అనేది పెట్టుకోవాలి. బ్లౌజ్ని ఎత్తు తగ్గులు అనేది లేకుండా సమానంగా నీట్గా పెట్ సర్దుకోవాలన్నమాట. సర్దుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ చూడండి మీకు కనపడట్లేదేమో చూడండి. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ బ్యాక్ డాట్ పెట్టుకుంటాం కదండి, అక్కడికి మనం టేప్తో కొలుచుకోవాలన్నమాట. ఇది ఇలాగా వచ్చేదే మనకు బ్లౌజ్ పొడవు అన్నమాట. ఆ ఫ్రంట్ సైడ్ అనేది చూసుకోకూడదండి, మనకు అప్పుడు తప్పు రాంగ్ మెజర్మెంట్ అయిపోతుంది. బ్యాక్ మాత్రమే చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూసుకోవాలి. కొంచెం లాగు పట్టుకోవాలండి, ఎక్కువ మరీ ఎక్కువ లాగారనుకోండి ఎక్కువ అయిపోతుంది, కాబట్టి కొంచెం మీడియంగా లాగు పట్టుకొని చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ టూ అనేది మనకు వచ్చింది.
ఇలాగా ఫోర్టీన్ పాయింట్ టూ అనేది వచ్చింది. ఆ ఫోర్టీన్ పాయింట్ టూ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ పైన నుంచి పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్ కింద నుంచి అనేది పెట్టకూడదు. హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా మనకు, అప్పుడు అనేది తగ్గిపోతుంది. కాబట్టి హాఫ్ ఇంచ్ పైన నుంచి ఫోర్టీన్ పాయింట్ టూ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ మనకు షోల్డర్ జాయింట్ కోసం కావాలి కదా, దానికోసం ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. లేదనుకోండి మనకి బ్లౌజ్ తక్కువ అయిపోతుంది స్టిచ్చింగ్ ఖర్చుల కోసం అనేది పెట్టుకోకపోతే. సేమ్ ఇలాగే ఇటు సైడ్ కానీ ఫోర్టీన్ పాయింట్ టూకి ఒక పాయింట్ ప్లస్ హాఫ్ ఇంచ్ అనేది ఒక పాయింట్. ఎందుకోసం అంటే మనకి సమానంగా రావాలి బాక్స్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఆ రెండు డాట్స్ని కలుపుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే దీన్ని కానీ డ్రా చేసేసుకోవాలి. ఇలాగా ఇది షోల్డర్ ఖర్చుల కోసం అన్నమాట. ఇలాగా తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజు ఏ సైజు బ్లౌజు అనేసి ఇది చూసుకోవాలన్నమాట మనము. అది ఎలా చూసుకోవాలి చూడండి, ఈ విధంగా మనం బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ కాజా పట్టి అనేది ఉంటుంది కదండి, ఆ కాజా పట్టీని అనేది కొలవకూడదు. అది అది కౌంట్ అనేది లేదండి, అది కౌంట్కి తీసుకోకూడదు, ఎందుకంటే అది ఎక్స్ట్రా క్లాత్ కాబట్టి. ఈ విధంగా ఇక్కడ మార్క్ చేశాను కదండి, అక్కడి నుంచి ఈ విధంగా చూసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ పట్టుకున్నా కానీ మీకు లూజ్ వచ్చేసి రాంగ్ మెజర్మెంట్ కానీ రావచ్చు. కాబట్టి కొంచెం కొంచెం చూసుకుంటూ పట్టుకోవాలి. ఇలాగే ఉక్స్ పట్టి కానీ కొలుచుకోవాలి. ఉక్స్ పట్టీని మాత్రం కొలవకుండా ఉండకూడదు. ఇది ఎంత వచ్చింది మనకు ముప్పై ఇంచుల బ్లౌజ్ అన్నమాట. ఇది అంటే చిన్న సైజ్ బ్లౌజ్, ముప్పై ఇంచుల బ్లౌజ్ కాబట్టి చిన్న సైజు, ముప్పై పైన ఉంటే పెద్ద సైజు. ఇప్పుడు ఇందులో నాలుగో భాగం అనేది మనం తీసుకోవాలి. ఆ నాలుగో భాగం అనేది ఎలా తీసుకోవాలి అనేది మనకు తెలుసుకోవాలి ఫస్ట్. ఇది టూ మెథడ్స్లో అనేది తీసుకోవచ్చండి. ఇలాగా ముప్పై డివైడెడ్ బై ఫోర్ అనేసి మీరు క్యాల్కులేట్ క్యాల్కులేటర్లో కానీ లేదంటే మొబైల్లో కానీ డివైడ్ చేసుకోవచ్చు. లేదనుకోండి మీరు ఈ విధంగా థర్టీ దగ్గరికి ఈ విధంగా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక థర్టీలో హాఫ్ ఎంత మనకు ఫిఫ్టీన్ అనేది వస్తుంది. థర్టీలో హాఫ్ ఫిఫ్టీన్ అనేది వస్తుంది. అంటే పదహైదులో పదహైదు వస్తుంది కదా. ఇప్పుడు పదహైదులో హాఫ్ని మళ్ళీ చూసుకోవాలి. ఇప్పుడు పదహైదులో హాఫ్ ఎంత మనకు seventeen I mean seven point five అనమాట, అంటే ఏడున్నర ఇంచులు. ఇప్పుడు నాలుగో భాగం ఎంత మనకు ఏడున్నర ఇంచులు అనేది వచ్చింది. చూడండి ఏడున్నర ఇంచులు అనేది వచ్చింది. ఈ ఏడున్నర ఇంచుల్ని ఇక్కడ ఉంది కదా ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి అక్కడికి ఏడున్నర ఇంచుల దగ్గర అక్కడి నుంచి ఏడున్నర ఇంచులు అనేది పెట్టుకోవాలి. అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ డాట్స్ మనం స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ సైడ్ అనేది మన ఇష్టం, వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, టూ పెట్టుకోవచ్చు, త్రీ కానీ పెట్టుకోవచ్చు అండి. నేను వచ్చేసి టూ ఇంచెస్ అనేది పెడుతున్నాను. అది మీ చాయిస్, మీ ఇష్టం, మీరు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. నేను మాత్రం టూ ఇంచెస్ అనేది పెట్టాను. ఇది ఇప్పుడు వచ్చేసి నెక్ అలాగే షోల్డర్ అనేది ఇప్పుడు మార్క్ చేసుకున్నాం. నెక్ వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్ అనేది పెడుతున్నాను, ఎందుకంటే ఇది బోట్ నెక్ అండి కాబట్టి నేను త్రీ అండ్ హాఫ్ అనేది పెడుతున్నాను. లేదు నార్మల్ బ్లౌజ్ అనుకోండి, చిన్న సైజ్ బ్లౌజ్కి వచ్చేసి టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, పెద్ద సైజ్ బ్లౌజ్కి వచ్చేసి టూ అండ్ హాఫ్, త్రీ అలాగా సైజ్ బట్టి మనం పెట్టుకోవాలండి. కాబట్టి ఇది బోట్ నెక్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, త్రీ పెట్టుకోవచ్చు, ఫోర్ కానీ పెట్టుకోవచ్చు. కానీ నేను త్రీ అండ్ హాఫ్ అనేది పెట్టుకున్నాను. అలాగే షోల్డర్ కిందకు వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి వెళ్ళిపోతుంది, త్రీ అండ్ హాఫ్ అనేది నెక్ డీప్ అనేది వస్తుంది నాకు, అంతే. కాబట్టి ఇలాగే ఇటు సైడ్ కానీ పెట్టేసుకోవాలి. ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఈ మార్క్స్ ఎందుకంటే మనం బాక్స్ అనేది సమా ఈక్వల్గా బాగా రావడం కోసం ఈ మార్క్స్ అనేది నేను పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక బాక్స్ లాగా మార్క్ చేసేసుకోవాలి. ఇలాగా ఒక బాక్స్ లాగా మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద వన్ ఇంచ్కి అనేది నేను చెప్పాను కదండి, కొండ నెక్ అనేది నేను కుట్టుతాననేసి, దానికోసం కిందకు వన్ ఇంచ్కి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు కుండ నెక్ అంటే ఇది సపరేట్ వస్తుందండి, అటాచ్డ్ అనేది రాదు కాబట్టి ఇది సపరేట్ వస్తుంది. అంటే థ్రెడ్స్ అనేది రాదు, దీనికి బటన్స్ కానీ రాదండి, అటాచ్డ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ డీప్ని మనం చూసుకోవాలి. ఎలా చూసుకోవాలి చూడండి, ఈ విధంగా అనేది చూసుకోవాలి. టేప్తో ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ వేసేసుకొని బ్లౌజ్ని చూ ఎంత వచ్చిందో మనకు ఫోర్ పాయింట్ టూ అనేది వచ్చింది బ్యాక్ డీప్. ఆ back deep four point two వచ్చింది కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి వీటి నుంచి ఫోర్ పాయింట్ టూ అనేది మార్క్ చేసుకోవాలి బ్యాక్ డీప్ కోసం. ఇక్కడ కనీసం వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచి మనం త్రీ అండ్ హాఫ్ అనేది తీసుకున్నాం కదండి, త్రీ అండ్ హాఫ్ తీసుకొని దీన్ని కానీ ఒక బాక్స్ లాగా లైన్ వేసేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ లాగా లైన్ వేసుకోవడం వల్ల మనకు డిజైన్ అనేది పెట్టుకోవడానికి చాలా ఈజీగా అనేది ఉంటుంది. ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ని, కుండ షేప్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుండ షేప్ని డ్రా చేసుకోవాలి. చెయ్యి అనేది తిప్పాలండి ఈ విధంగా.
అంటే మీరు కుండ షేపే కాదు, ఇంకా ఏ డిజైన్ అయినా మీరు డ్రా చేసుకోవచ్చు. స్టార్ డిజైన్ అయినా ఇంకేదై వీ నెక్ అయినా ఏదైనా డ్రా చేసుకోవచ్చు అండి. ఇక్కడ పైన వచ్చేసి రౌండ్ షేప్ అనేది ఈ విధంగా ఇచ్చేసేయాలి. ఇలాగా మీకు హ్యాండ్తో రాలేదనుకుంటే ఇప్పుడు స్కేల్స్ కానీ వచ్చినాయండి, ఆ స్కేల్స్ తెచ్చుకొని కానీ మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనేది పెడుతున్నాను. ఈ త్రీ ఖచ్చితంగా ఎవరికైనా మీరు త్రీ ఇంచెస్ అనేది షోల్డర్ మాత్రం పెట్టండి. ఎందుకంటే షోల్డర్స్ అనేది జారిపోతున్నాయని కంప్లైంట్ చేస్తుంటారు కదా కస్టమర్స్, అలా లేకున్నా మనకి నీట్గా అనేది ఉంటుంది కాబట్టి త్రీ అనేది పెట్టుకోండి. ఈ విధంగా కిందకు వచ్చేసి సిక్స్ సిక్స్ అనేది నేను పెట్టాను. ఖచ్చితంగా ఏ బ్లౌజ్కైనా సరే అండి సిక్స్ పెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తం వచ్చేసి నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అనేది మనం తీసుకున్నాము. రెండింటికి కలిపి సిక్స్ అండ్ హాఫ్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక ఎల్ షేప్ అనేది వస్తుందండి. ఎల్ షేప్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలాగ ఒక లైన్, ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ఎల్ షేప్ లాగా వస్తుంది. ఇందులో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వన్ పాయింట్ టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఇది ఎలాగా పెద్ద సైజుకి అయితే ఎలా మార్క్ చేసుకోవాలి, చిన్న సైజుకి అయితే ఎలా మార్క్ చేసుకోవాలి అనే డౌట్ మీకు వస్తుందండి. ఇది చిన్న సైజు పెద్ద సైజుకి ఎలా మార్క్ చేసుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి వన్ పాయింట్ టూ ఇంచెస్కి అనేది మార్క్ చేసుకున్నాను. ఇలాగా twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty ఇక్కడ వరకు చిన్న సైజ్ అనమాట. గుడ్డి గుర్తు అనేది పెట్టుకోవాలి. థర్టీ లోపలన్నీ చిన్న సైజు, థర్టీ పైన thirty one, thirty two, thirty three, thirty four ఇవన్నీ పెద్ద సైజు బ్లౌజులు అనమాట. పెద్ద సైజు బ్లౌజులకు వచ్చేసరికి మనము ఒకటిన్నర ఇంచ్ అనేది పెట్టుకోవాలి ఈ విధంగా. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే one point two, one inch అలా అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బ్లౌజెస్ అనేది చిన్న పెద్ద అనేది మీరు ఖచ్చితంగా గుర్తు అనేది పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇవి చిన్న బేసిక్ థింగ్స్ అన్నమాట. ఇప్పుడు వన్ పాయింట్ టూ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వన్ పాయింట్ టూ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి పెద్ద సైజ్ అనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. చిన్న సైజ్ అంటే one point two one inch అనేది పెట్టుకోవచ్చు. ఇది నేను వచ్చేసి వన్ పాయింట్ టూ ఇంచెస్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రౌండ్గా గీసుకునేద్దాం. ఇక్కడ వచ్చేసి ఎంత తీసుకున్నాం, సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది వచ్చింది కదండి నాలుగో భాగం. ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచ్ అనేది యాడ్ చేస్తూ ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది వస్తుంది. అంటే వన్ ఇంచ్ అనేది ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం పెట్టుకున్నాం. ఆ వన్ ఇంచ్ అనేది ఇందులో కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మనకి ఎనిమిదిన్నర అనేది వస్తుంది. ఎక్స్ట్రాగా నేను ఖర్చు కోసం రెండు ఇంచులు అనేది పెట్టుకున్నాను. ఆ రెండు ఇంచుల్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా రౌండ్గా పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం ఇలాగా డ్రా చేసేసుకున్న తర్వాత మనకి ఎలా హ్యాండ్ సరిపోతుందా సరిపోదా అని చెప్పేసి డౌట్ అనేది చాలా మందికి వస్తూ ఉంటుంది. మనకి ఎలా సరిపోతుంది అని కరెక్ట్గా మనకు తెలుస్తుంది. మన నాలుగో భాగం అనేది వచ్చింది కదండి, నాలుగో భాగం ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ అనేది వదిలేయాలి. నాలుగో భాగం ఎంత, ఏడు పాయింట్ ఐదు. అది ఇక్కడ వచ్చిందా ఈ గిర్ర లోపలికి ఆ గిర్ర వరకు రావాలి. చూడండి కరెక్ట్గా అనేది ఏడున్నర అనేది వచ్చింది. ఆ ఏడున్నరే మనకు నాలుగో భాగం కదా, ఆ నాలుగో భాగమే మనకు హ్యాండ్ రౌండ్ అనమాట. ఈ విధంగా ఇప్పుడు ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అనేది చేసేసుకోవాలి. అంతా సరిపోయిందండి. ఇప్పుడు చూ అన్ని చూసుకోవాలి ఒకసారి మళ్ళీ, neck, shoulder and arm down కింద అంతా చూసుకోవాలండి. అంతా చూసుకొని మనకు కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు కటింగ్ చేసేసుకున్నాం. చూసారా, ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ డాట్స్ని ఎలా పెట్టుకోవాలి అనేది నేను చెప్తానండి. చూడండి, ఈ విధంగా ఇక్కడి నుంచి ఇక్కటి వరకు ఈ లైన్ దగ్గర వరకు, అంటే మనం ఖర్చుల కోసం లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ లాగా ఇలాగా చేయాలన్నమాట. అలా చేయడం వల్ల మనకు చూడండి ఒక గిర్ర అనేది ఏర్పడుతుంది. ఆ గిర్ర ఏర్పడింది కదా, దానిపైనే మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనం డాట్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ అనేది పెట్టుకుంటాం కదండి, ఫోర్ ఇంచెస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేసుకుంటే మనకి బ్యాక్ డాట్ అనేది వచ్చేసినట్టే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు గుర్తుండడం కోసం కట్స్ పెట్టేసుకోవాలి. మనకి కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా అనేది ఉంటుందండి ఈ కట్స్ వల్ల. మళ్ళీ స్కేల్ తీసుకొని మళ్ళీ డీస్ తీసుకొని లైన్ చేసుకుని అంతా టైం వేస్ట్ అండి. కాబట్టి ఒకేసారి ఇప్పుడే మనం ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా అనేది ఉంటుంది. ఈ విధంగా కట్స్ అనేది పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకో సారీ కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా పెట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవడం కోసం. ఇప్పుడు వచ్చేసి ఓపెన్స్ వచ్చేసి మన వైపు ఉన్నది చూడండి, ఓపెన్స్ వచ్చేసి మన వైపు, అలాగే ఫోల్డింగ్స్ వచ్చేసి మనకి ఎదురుగా.
అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ని పెట్టేసేయాలి. ముందుగా ఇప్పుడు ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకు హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, ఈక్వల్గా అనేది ఉండదు. కాబట్టి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవడం వల్ల అక్కడికి పెట్టుకుంటే మనం బ్యాక్ పార్ట్ మనకి సమానంగా అనేది ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆ లైన్ దగ్గరకే పెట్టుకోవాలండి, ఎక్స్ట్రాగా అటువైపు ఇటువైపు అలా పెట్టుకున్న సమానంగా లైన్ వైపు అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉంది బ్యాక్ పార్ట్ అలాగా మొత్తం డ్రా చేసేసుకోవాలి. ఏం మార్చాల్సిన అవసరం లేదండి, బ్యాక్ పార్ట్ ఎలాగా ఉందో అలాగే డ్రా చేసేసుకోవాలి. మీకు ఇది కదిలిపోతుంది అనేసి మీకు ఏదన్నా భయము అలా ఉంటే గాన ఏదన్నా పిన్ను పెట్టుకోండి, లేదా ఏదైనా ఫోన్ కానీ ఏదైనా బరువైన వస్తువు పెట్టుకుంటే సిజర్ కానీ సరిపోతుంది. ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. మామూలుగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే గాన అలాగే కట్ చేసేస్తారండి. లేదంటే బిగినర్స్ అలాగా కొంచెం టెన్షన్ అవుతూ ఉంటారు, కదిలిపోతుందేమో అలా ఇలా అని చెప్పేసి. కాబట్టి అప్పుడు ఒక బరువు అయింది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ డౌన్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇలాగా మార్కర్ వీల్ ఉంటే మార్కర్ వీల్తో మార్క్ చేసుకోవచ్చండి. లేదు మార్కర్ వీల్ లేదనుకుంటే దానికి నేను చెప్తానండి. చూడండి, ఈ విధంగా మార్కర్ వీల్తో మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల, ఇది తీసుకోవడం వల్ల చాలా యూస్ఫుల్ బెనిఫిట్స్ అనేది ఉన్నాయండి దీనివల్ల. లేదు అంటే కొంతమంది దగ్గర అంత బడ్జెట్ అనేది ఉండదు కదండి, కానీ ఇదేమి ఎక్కువ కాదు, బట్ కాకపోతే ఉండదు కదండి వాళ్ళకి. ఈ విధంగా చూడండి, ఇంకో విధంగా నేను చెప్తాను. ఈ విధంగా ఇప్పుడు ఫింగర్ అనేది అక్కడ పెట్టేసేయాలి. ఆ ఫింగర్ అక్కడ పెట్టేసి చూడండి, అక్కడ ఫింగర్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనకి మార్కర్ వీల్ లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. మార్కర్ వీల్ తీసుకుంటే మీకు అన్ని విధాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు నాలుగైదు బ్లౌజెస్ని ఒకేసారి కట్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కానీ బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మనము ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, నెక్కి అండ్ మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకి పని లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఇదంతా ఒక లైన్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలాగా ఒక లైన్ లాగా డ్రా చేసుకోవాలి. మొత్తం లైన్ లాగా డ్రా చేసేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు బట్ కాకపోతే సపరే సపోర్ట్ అనేది చేయట్లేదండి. ఈ విధంగా ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఆ ప్లస్ మార్క్ అనేది కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి లోత్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కిందకు అనేది ఫ్రంట్ పార్ట్, అది డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా లోత్ అనేది ఖచ్చితంగా అనేది తీసుకోవాలి. లోత్ అనేది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ సారీ నెక్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. నెక్ వచ్చేసి మామూలుగా మనం బ్యాక్ పార్ట్కి ఎంత పెట్టామండి, త్రీ అండ్ హాఫ్ పెట్టాం కదా, సేమ్ అలాగే దీనికి కానీ త్రీ అండ్ హాఫ్ అనేది వెడల్పు పెట్టుకోవాలి. పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ అనేది sorry four four and half inches అనేది నేను పెడుతున్నాను. అంటే నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అనేది వస్తుంది, హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం వెళ్ళిపోతుంది, మొత్తం కలిపితే ఫోర్ ఇంచెస్ అనేది వస్తుంది. ఇంకా కిందకి పెడితే బాగోదండి, త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అలా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలాగ ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోవాలి. ఇందులో మీరు ఏమన్నా డిజైన్ కావాలి అనుకుంటే డిజైన్ పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్ నెక్ అనేది పెట్టేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. నేను వచ్చేసి రౌండ్ మాత్రం ఇచ్చేస్తున్నాను అంతే, నాకేం డిజైన్ పెట్టమనేసి కస్టమర్స్ ఏం చెప్పలేదు కాబట్టి నేను ఒక రౌండ్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అనేది చేసుకున్నాము. అలాగే ఇటు ఇక్కడ వచ్చేసండి ఇది డాట్ అనమాట. త్రీ పాయింట్ సెవెన్కి అనేది ఒక మార్క్ చేసేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అనేది ఒక మార్క్ చేసేసుకోవాలి. పైకి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్కి అనేది పొడవు అనమాట, డాట్ పొడవు టూ అండ్ హాఫ్ ఇంచ్కి అనేది నేను పెట్టుకున్నాను డాట్ పొడవు వచ్చేసి. ఇప్పుడు చూడండి ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్లో హాఫ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడవు వచ్చే డాట్ పొడవు వచ్చేసి రెండున్నర వచ్చిందండి. ఆ రెండున్నరకి ఈ విధంగా చూసారు కదా, రెండున్నరకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ తీసేసుకొని ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి అలాగా స్ట్రైట్గా అనేది వేయకూడదు, ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ కదండి, కాబట్టి మనకి కప్ అనేది ఫామ్ అవ్వాలి కాబట్టి ఈ విధంగా కరువు అనేది తీసుకోవాలి. ఇలా కరువు తీసుకోవడం వల్ల కప్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఆర్మ్ డౌన్ దగ్గరికి కలిపేసుకోవాలి. మొత్తం ఒకే కుట్టు అన్నమాట అండి, ఇది మామూలు నార్మల్ బ్లౌజ్ లాగా కాదు. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, టెన్ పాయింట్ సెవెన్ అనేది వచ్చింది. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసేయాలి. వదిలేసి అందులో హాఫ్కి అందులో హాఫ్కి ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డాట్ పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే రెండున్నర ఇంచులకేనండి డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు అనేది సరిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా అనేది మార్క్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అనేది చేసేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. కటింగ్ అనేది చేసేసుకున్నాం కదా, చూడండి ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము.
చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం. మామూలుగా అయితే ఈ విధంగా వేసుకుంటాం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు, కానీ ఈ విధంగా కాకుండా ఈరోజు మీకు ఇంకొక విధంగా అనేది చెప్తాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే సైడ్ అనేది సైడ్ జాయింట్ చేసుకుంటాము, సైడ్ స్టెమ్ అంటే సరిపోదన్నమాట క్లాత్, సైడ్ జాయింట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. అలా కాకుండా మీకు చిన్న టిప్ అనేది చెప్తానండి ఈరోజు. హ్యాండ్కి సైడ్ జాయింట్స్ అనేది పడకుండా ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్స్ వచ్చేసి మన వైపుకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టే ఓపెన్స్ వచ్చేసి మనకి ఎదురుగా అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, చూపిస్తున్న విధంగా ఈ విధంగా అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్లు అనేది పడకుండా మనకు ఎంత కావాలో అంత అనేది సరిపోతుంది కరెక్ట్గా, చాలా ఈజీగా అనేది ఉంటుంది. ఇలాగా హ్యాండ్ పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనమాట. అంటే నాకు చెప్పారండి ఓవరాల్గా సిక్స్ ఇంచెస్ పెట్టమని చెప్పారు. సో నేను హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కలుపుకొని ఆరున్నర ఇంచులకు అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుందండి ఖర్చుకి. కింద పావు ఇంచు, అలాగే షోల్డర్ జాయింట్ పావు ఇంచు అనేది సరిపోతుంది. అలాగే ఇటువైపు కానీ ఆరున్నర ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతూ ఒక మార్క్, ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇక్కడ నుంచి ఏడున్నర ఇంచులు అనేది తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఇలాగ ఒక మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్కి అనేది మనం మార్క్ చేసుకున్నాము. అలాగే పెద్ద సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఒకలా ఉంటుంది, చిన్న సైజ్ బ్లౌజ్కి ఒకలా ఉంటుందండి. ఇది చిన్న సైజ్ కాబట్టి నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. అలాగే పెద్ద సైజ్ అనుకోండి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మీరు తీసుకోవాల్సి వచ్చింది. ఏది నేను త్రీ ఇంచెస్ అనేది తీసుకున్నాను కదండి, అది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మీరు పెద్ద సైజ్ బ్లౌజ్కి తీసుకోవాల్సి వస్తుంది. ఇది నేను చిన్న సైజ్ కాబట్టి త్రీ ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇలాగే సేమ్ ప్రాసెస్లో మీరు బఫ్ హ్యాండ్స్ కానీ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచి ఏడు పాయింట్ ఐదుని మనం తీసుకోవాలి. అంటే ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది మనకు బ్లౌజ్ లో వచ్చిన నాలుగో భాగం అనమాట. ఈ నాలుగో భాగంనే మనము హ్యాండ్స్ ని కట్ చేసుకోవడానికి కానీ యూస్ చేసుకుంటాము. ఈ నాలుగో భాగం అనేది మనకి బ్లౌజ్ మొత్తంకి కానీ ఈ నాలుగో భాగం చాలా టైమ్స్ అనేది యూస్ చేస్తామండి. దీన్ని బట్టి మనకు బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇలాగా త్రీ ఇంచెస్ పెట్టేసుకొని ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది అనేసి మనం మార్క్ చేసుకోవాలన్నమాట. సేమ్ అండి, ఏ సైజ్ వరకైనా సరే సేమ్ ప్రాసెస్ లో కటింగ్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ వన్ అనమాట. సిక్స్ పాయింట్ వన్కి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకు సెవెన్ పాయింట్ ఫైవ్కి పెట్టుకున్నాం కదా, అది రెండు ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఖర్చుల కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా ఇలాగా పెట్టేసుకోవాలి.
ఖర్చుల కోసం రెండు ఇంచులు పెట్టేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసేయాలి. హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా ఉందో అలాగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. మీరు ఏమి దీన్ని చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి. చూసారా ఇంత నీట్గా అనేది మనకు సైడ్ జాయింట్లు అనేది పడకుండా కరెక్ట్గా అనేది సరిపోయింది. ఇప్పుడు మనకి హ్యాండ్ సరిపోయిందని ఎలా తెలుస్తుందంటే మనకి ఏడు పాయింట్ ఐదు అనేది నాలుగో భాగం వచ్చింది కదా, ఆ నాలుగో భాగం అనేది ఇలాగా చూసుకోవాలి. ఏడు పాయింట్ ఐదు అనేది వచ్చింది, కరెక్ట్గా అనేది వచ్చిందండి. అలా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది కరెక్ట్గా ఉందని చెప్పేసి. ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకున్నాం కదా, చూడండి ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి జాయింట్ అనేది వస్తుంది మిడిల్లో, చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీనిని కట్ చేసేసుకోవాలి. ఈ జాయింట్ ని కట్ చేసేసుకోవాలి. ఈ జాయింట్ ని కట్ చేసేసుకున్నామంటే మనకి ఫోర్ హ్యాండ్స్ అనేది వచ్చేస్తుంది. అంటే మనం టూ బ్లౌజెస్ ని కట్ చేసాం కదా, కాబట్టి ఫోర్ హ్యాండ్స్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా వచ్చేసింది కదా, ఎంత ఈజీగా అనేది వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి లోత్ అనేది తీసుకున్నాము. ఇక్కడ మనం ఖర్చులకు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదండి, అది ఇక్కడ వచ్చేసి మనం మిడిల్ పాయింట్ మిడిల్ పాయింట్కి టక్ ఇచ్చేసుకున్నాం, కట్ ఇచ్చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ మార్క్ వచ్చేసి ఆ మార్క్ పైకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కొంచెం రఫ్ ఇచ్చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇక్కడ ఒక మార్క్ అనేది ఏర్పడుతుంది. ఆ ఏర్పడడం వల్ల మనకు ఈజీగా అనేది ఉంటుంది. ఇక్కడ కిందకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము కరువు షేప్ అనేది వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. మామూలుగా అయితే అలానే కట్ చేసేస్తానండి, కానీ మీకు అర్థం అవడం కోసం ఈ విధంగా నేను మార్క్ అనేది చేసి కటింగ్ అనేది చేస్తున్నానండి. కొంతమంది అయితే అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసేసుకుంటారు, కానీ బిగినర్స్కి అలా కాదు కదండి. సో ఇలా మీరు బిగినర్స్ స్టార్టింగ్లో ఇలాగే కటింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనకు లోతు తీసుకున్న సైడ్ గుర్తుండడం కోసం కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇటు సైడ్ లేదనుకోండి మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎటువైపు కుట్టాలి అనేది కన్ఫ్యూజన్ అయిపోతుంది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు. ఇలాగా మనం లోత్ అనేది తీసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకు బ్లష్ అవుతుంది అనమాట మైండ్లో అనేది.
కాబట్టి ఇలాగా కట్స్ పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కానీ అయిపోయింది, ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది, అలాగే హ్యాండ్స్ కటింగ్ కానీ అయిపోయింది. హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్, అలాగే బ్యాక్ పార్ట్ రెండు అనేది మూడు అనేది అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా అనేది మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching.